Hi friends, welcome to my channel. ఈ రోజు మీ అందరికీ తమిళనాడు రాష్ట్రంలోని గొప్ప క్షేత్రాన్ని చూపిద్దామను. ఈ క్షేత్రం చెన్నైకి డెబ్బై కిలోమీటర్ల దూరంలోను, మహాబలిపురానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ క్షేత్రం పేరు పక్షి తీర్థం. ఇక్కడ వినాయక మండపం ఉంది, దర్శించుకోండి. ఈ ఆలయాన్ని పద్నాలుగు వందల సంవత్సరంలో నిర్మించారు. నాలుగు గోపురాలు, ప్రాకారాలతో ఈ శైవక్షేత్రం విరాజిల్లుతుంది. ఈ క్షేత్రము ఒక కొండపైన ఉంటుంది. ఇక్కడ అందరూ కొబ్బరికాయలు, హారతి కర్పూరం వెలిగించుకుని పైకి వెళ్ళడానికి మెట్లు ఉంటాయి. ఇలా వెళ్తారు అందరూ. రండి, మనం కూడా పైకి వెళ్దాం. ఇలా మెట్లెక్కుతూ పైకి వెళ్ళాలి. పైకి మెట్లెక్కు వెళుతూ చుట్టూ ఉన్న వాతావరణాన్ని చూద్దాం రండి. ఊరు చిన్నదైనా కూడా ఎంతో అందముగా, ప్రకృతి రమణీయంగా ఉంటుంది. కొండలతో, పంట పొలాలతో ఎంతో అందముగా ఉంటుంది. నాలుగు గోపురాలు, ప్రాకారాలతో ఈ శైవక్షేత్రం విరాజిల్లుతుంది. మీరందరూ కూడా ఈ ప్రకృతిని ఆస్వాదించండి. పైకి వెళ్ళడానికి సుమారుగా ఆరు వందల మెట్లు ఉంటాయి. పైకి వెళుతూ స్థల పురాణాన్ని చూద్దాం. తమిళంలో తిరువు అంటే గౌరవము అని అర్థం, కుజుగు అంటే రాబందు అని అర్థం, కుండ్రం అంటే పర్వతము అని అర్థం. ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని నందపురి, నారాయణపురి, బ్రహ్మపురి, దినాకరపురి, మునిగపురి అని పిలిచేవారు. కోటి మంది ఋషులు ఇక్కడ వెలసిన వేదగిరీశ్వర స్వామిని ఆరాధించినట్లు పురాణాలు చెప్తున్నాయి. ఈ క్షేత్రానికి రుద్రపురి అని కూడా పేరు ఉంది. కొందరు మెట్లు ఎక్కుతూ పసుపు రాసి బొట్లు పెట్టుకుని వెళతారు. ఈ మెట్లు ఎక్కడానికి అరగంట పడుతుంది. ఈ మెట్లు ఎక్కడానికి పెద్దవాళ్లకే కాకుండా చిన్నవాళ్లకు, పిల్లల్లాంటి వాళ్లకు కూడా పెద్ద సాహసమని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ మెట్లు ఏటవాలుగా ఉంటాయి. ఈ మెట్లు ఎక్కుతూ ఉంటే చుట్టూ వాతావరణం ఎంతో అందంగా, ప్రకృతి రమణీయంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే చుట్టూ ఎన్నో ఔషధ మొక్కలు ఉన్నాయి. పైనుంచి చూస్తుంటే ఇక్కడ కింద ఊరంతా కూడా పచ్చని పొలాలతోనూ పచ్చని చెట్లతోనూ ఎంతో అందంగా కనపడుతుంది చూడండి. అలాగే చుట్టూ ఎన్నో ఔషధ మొక్కలు ఉన్నాయి. ఈ చెట్ల యొక్క గాలి పీలిస్తే మనము ఎంతో ఆరోగ్యకరంగా ఉంటామని, మనకు ఉన్న ఆరోగ్య సమస్యలు కూడా తీరుతాయని భక్తుల నమ్మకం.
మెట్లెక్కి పైకి వచ్చిన తర్వాత మనం పడిన శ్రమను మర్చిపోతాము. ఎంతో ఆధ్యాత్మిక భావన, భక్తి భావన కలుగుతుంది. ఇంకా దేవాలయం లోపలికి వెళ్దాము రండి. ఆలయంలో ధ్వజస్తంభం ఉంది చూడండి. వైపులా ఒక ప్రక్క వినాయకుడు, మరో ప్రక్క వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారు. మీరందరూ కూడా దర్శించుకోండి. ఈ దేవాలయంలో ఒక విశేషం ఉంది. ఈ దేవాలయంలో నంది కనిపించదు. సాక్షాత్తు ఈ కొండను ఈశ్వర స్వరూపముగా భావించి నందీశ్వరుడు కొండ కిందనే ఉండిపోయాడు. దేవాలయం వెలుపలకు వచ్చిన తర్వాత ఈ దేవాలయం యొక్క గోపురాన్ని చూడండి. చుట్టూ కూడా వాతావరణం ఎంతో అద్భుతంగా ఉంది చూడండి. ఈ స్థల పురాణాన్ని చూద్దాము మరోసారి. ఒకసారి భారద్వాజ మహర్షి అన్ని వేదాలను నేర్చుకోవాలని, తర్వాత మోక్షం పొందాలని పరమశివుని కోసం ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి నాలుగు వేదాలకు ప్రతిరూపముగా నాలుగు పర్వతాలను సృష్టించాడు. కాకుండా తరాన ఉన్న అథర్వణ శిఖరంపై పరమశివుడు స్వయముగా వెలిశాడు. మోక్షానికి నిదర్శనంగా అచంచలమైన భక్తి, సకల ప్రాణులపైన ప్రేమను చూపించడమే అని పరమశివుడు భారద్వాజ మహర్షికి బోధించాడు. అందుకే ఈ స్వయంభూ ఈశ్వరునికి వేదగిరీశ్వరుడని పేరు. ఈ క్షేత్రంలో మరో విశేషము ఉంది. అది ఏమిటంటే రెండు గరుడ పక్షులు ఇక్కడికి వచ్చేవని, ఇక్కడ పురోహితులు వండి పెట్టే చక్ర పొంగలిని తిని వెళ్ళేవని చెబుతారు. ఎక్కడైనా గరుడ పక్షులు మాంసాహారాన్ని భుజిస్తాయి కానీ చక్ర పొంగలిని భుజిస్తాయా? అందుకే ఈ స్థల పురాణము ఎంతో విశిష్టమైనది. ఇక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారు. రండి మనమందరం దర్శించుకుందాం. గరుడ పక్షులు చక్ర పొంగలి తిని వెళ్ళడానికి ఇక్కడ ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. కృతయుగంలో ఎనిమిది మంది మహర్షులు ప్రాపంచిక భోగాలను అనిపించాలని కోరిక కలిగింది. అప్పుడు వారు ఘోర తపస్సు చేయగా పరమశివుడు ప్రత్యక్షమై ఏమి కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు ఋషులు ఏమి చెప్పాలో తెలియక మీ సేవ చేసుకుని తరించాలని కోరుకుంటున్నామని వారి కోరికని ఆ పరమేశ్వరుడు గ్రహించి ఆ ఎనిమిది మందిని గరుడ పక్షులుగా సృష్టించాడు. ఒక్కొక్క యుగంలో రెండు పక్షులను భూలోకానికి వచ్చి ప్రతిరోజు గంగలో స్నానమాచరించి ఈ కొండపై పెట్టిన ప్రసాదాన్ని తిని వెళ్ళమంటారు. ఆ తర్వాత జన్మలో వారికి మోక్షం కలుగుతుందని చెప్తాడు. ఆ విధంగా ఆ మునులే కృతయుగములో చండ ప్రచండ పక్షులుగా, త్రేతాయుగంలో జటాయువు సంపాతి, ద్వాపర యుగంలో శంకుగుప్త మహాగుప్త, కలియుగంలో పూష విధాత పక్షులు అయ్యారు. ఈ ఆలయంలో భక్తులు సూర్యాస్తమం సూర్యోదయంలో గిరి ప్రదక్షిణ చేస్తారు. దిగడానికి మరో మార్గం ఉంది. ఆ మార్గంలో భక్తులు రంగనాథ స్వామిని దర్శించుకుంటారు. పౌర్ణమికి ఇక్కడ విశేష పూజలు జరుగుతాయి. కొండపై నుంచి చూస్తే భక్తవత్సలేశ్వర స్వామి, త్రిపుర సుందరి ఆలయాలు, వృషభ తీర్థము చాలా స్పష్టంగా కనిపిస్తాయి.
ఈ దేవాలయాన్ని మీరందరూ కూడా దర్శించుకోండి. మీ అనుభూతులను కామెంట్స్లో తెలియజేయండి. మేము ఎంతో ఆధ్యాత్మిక అనుభూతిని పొందాము. ఇక్కడ పుష్కరిణి కూడా ఉంది చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my channel.